త్వరలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీపై బీఆర్ఎస్ ఎందుకు వెనక్కి తగ్గుతోంది? కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎన్నికలతో పాటు అదే స్థానంలో టీచర్ ఎమ్మెల్సీకి ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి మార్చిలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో గులాబీ పార్టీ అభ్యర్థులను నిలబెడుతోందా లేదా ఎవరికైనా మద్దతు ఇస్తుందా అనేది చర్చగా మారింది. గులాబీ పార్టీ ఇప్పటి వరకు అభ్యర్థులను ప్రకటించకపోవడంతో అసలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తుందా? ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ వ్యూహమేంటి? Let's watch this story. త్వరలో జరిగే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో పాటుగా అదే స్థానానికి టీచర్ ఎమ్మెల్సీ, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోవడం, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి చెందడం, ఆ తర్వాత జరిగిన ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం ఉప ఎన్నికల్లో ఓడిపోవడంతో త్వరలో జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తుందా లేదా అనే టాక్ పార్టీ వర్గాల్లో నడుస్తోంది. నాలుగు ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం కాంగ్రెస్ పార్టీకి సిట్టింగ్ స్థానంగా ఉంది. గత ఎన్నికల్లో జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా మొదటి ప్రాధాన్యత ఓట్లతో గెలిచారు. అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఆ పార్టీ అధికారికంగా అభ్యర్థిని గత ఎన్నికల్లో నిలపలేదు. కానీ మామిళ్ల చంద్రశేఖర్ గౌడ్కు మద్దతు ఇచ్చింది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎలాంటి వ్యూహాలు అనుసరిస్తుంది అనే చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో టికెట్ కోసం నేతలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. కరీంనగర్ మాజీ మేయర్ రవీందర్ సింగ్, మాజీ corporation chairman Chirumalla Rajesh Kumar, T N G O రాష్ట్ర మాజీ అధ్యక్షుడు దేవిప్రసాద్, ప్రైవేటు విద్యాసంస్థల సంఘం నేత శేఖర్ రావు బీఆర్ఎస్ టికెట్ ఆశిస్తున్నారు. ఆ పార్టీ అధినేత కేసీఆర్ను కలిసి తమకు పోటీ చేసే అవకాశం కల్పించాలని కోరుతున్నారు.
గతంలో కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ కు జరిగిన టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున పాతూరి సుధాకర్ రెడ్డి పోటీ చేసి ఓడిపోయారు. పీఆర్టీయూ నుండి కూర రఘోత్తం రెడ్డి గెలిచారు. ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తుందా లేక ఎవరికైనా మద్దతు ఇస్తుందా అనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గతంలో పీఆర్టీయూ నుండి గెలిచిన పూల రవీందర్ బీఆర్ఎస్ పార్టీలో చేరారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ నుండి పోటీ చేసిన పూల రవీందర్ యూటీఎఫ్ అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారికంగా అభ్యర్థులను నిలబెడుతుందా లేదా అనే దానిపై స్పష్టత లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల ఓటర్ జాబితాను ఎన్నికల సంఘం ప్రకటించింది. త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేయనుంది. ఎన్నికల్లో పోటీపై గులాబీ పార్టీ ముఖ్య నేతలు సైలెంట్గా ఉంటున్నారు. తాజాగా బీజేపీ మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో తమ అభ్యర్థులను ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ సైతం తమ అభ్యర్థులపై కసరత్తు చేస్తోంది. ఇక కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం పరిధిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, కవిత ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పట్టభద్రులు టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమం సమయంలో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసిందని కేటీఆర్ చెప్పారు. ఇప్పుడు పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలను సీరియస్గా తీసుకునే ఉద్దేశం లేదని బీఆర్ఎస్ అధిష్టానం ఆలోచనగా ఉన్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తేనే బాగుంటుంది అనే అభిప్రాయం గులాబీ పార్టీ నేతలతో పాటు పోటీ చేయాలని భావిస్తున్న ఆశావాహుల్లోనూ వ్యక్తమవుతోంది. ఎన్నికల షెడ్యూల్ వచ్చాక పోటీపై నిర్ణయం తీసుకుంటామని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. అయితే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండడం, ఎన్నికల్లో వరుస ఓటములు ఎదురవుతుండడంతో అప్పటి రాజకీయ పరిస్థితులను బట్టి పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికారికంగా అభ్యర్థులను పోటీకి దించుతుందో లేదో చూడాలి.